ఇంగ్లాండ్తో తొలి టీ ట్వంటీలో team India star pacer Mohammed Shami బరిలోకి దిగకపోవడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. పద్నాలుగు నెలల సుదీర్ఘ విరామం తర్వాత భారత జట్టులోకి పునరాగమనం చేసిన షమి తొలి మ్యాచ్ ఆడతాడని అందరూ అనుకున్నారు. కానీ సూర్యకుమార్ యాదవ్ మాత్రం ఆఖరి నిమిషంలో ఒక పెద్ద పిడుగులాంటి వార్త చెప్పాడు. తమ బలాలను నమ్ముకుని తుది జట్టును ఎంపిక చేశామని, ఈ క్రమంలో షమి బెంచ్కే పరిమితం కావాల్సి వచ్చిందని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ కూడా సందేహాన్ని వ్యక్తం చేశారు. అదేంటంటే తొలి టీ ట్వంటీలో మహమ్మద్ షమీని ఆడించకపోవటం అనేది ముందుగా ప్రీ ప్లానింగా లేకపోతే గాయం వల్ల అలా జరిగిందా అనే అంశంపై చాలా రకాలుగా ఆ, మా వార్తలు వినిపిస్తున్నాయి. మళ్ళీ గాయం ఏమైనా తిరగబెట్టిందా అనే ఆందోళన అభిమానులకు కలుగుతుంది. ఈ క్రమంలో గనుక చూసుకున్నట్టయితే ప్రాక్టీస్ సెషన్స్లో అదరగొట్టిన షమి నిన్న ఆ మ్యాచ్ ఆడుతుంటే చాలా ఎమోషనల్ అయిపోయాడు డ్రెస్సింగ్ రూమ్లో. డ్రెస్సింగ్ రూమ్లో షమి కళ్ళెంబటి నీళ్లు పెట్టుకోవడం సోషల్ మీడియాలో వైరల్ అయింది. అయితే నిన్న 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 మ్యాచ్ మొదలైంది కాబట్టి ఒక టూ డేస్ బ్యాక్ కూడా షమి చాలా అద్భుతంగా ప్రాక్టీస్ చేశాడు. కానీ మొన్న అంటే మ్యాచ్ మొదలయ్యే ముందు రోజు మాత్రం షమి అయితే ఎక్కువసేపు మ్యాచ్ ప్రాక్టీస్ చేయలేదు. దీంతో అతని గాయం మరింత ఏమైనా ఇబ్బంది పెడుతుందా లేకపోతే ఊహించినట్టుగానే తన గాయం నార్మల్గానే ఉందా అనే విషయం పైన క్లారిటీ లేదు.